హాయ్ అండి అందరికీ. 3 రోజుల బట్టి నుంచి అయితే ఫుల్గా వర్షాలు ఇక్కడ మాకైతే అందరికీ రొంపలే. అందు గురించి మా వారైతే టమాటా గుజ్జు చేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడి అన్నం వేసుకుని తింటే. సమయానికి టమాటాలు కూడా ఎన్నో లేవు, ఉన్నాయి ఎట్టే చేశారు. ఇలా రొంపగా ఉన్నప్పుడు, జ్వరంగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుని తింటే కొంచెం ముద్ద తినగలుగుతాము. ఇంకా వీడియో అయితే కనిపించకుండా చేస్తున్నాం కదండి, దాని గురించి ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాను నేను. ఆ ఛానల్ మాకు ఇంటి పక్కన వాళ్ళు గట్టా చూసి ఎగతాళి చేసేవారు నన్ను బాగాను. పెద్ద యూట్యూబ్ స్టార్ అయిపోయి ఇలాగుంది ఇది అలాగని ఎక్కిరించేవారు. అయితే ఇంకా దాని గురించి ఛానల్ అయితే డిలీట్ చేశాను నేను. మళ్ళీ కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. పూట గడవని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక ఇంకా పనికి వెళ్ళొచ్చు కదా, అంత పూట గడవకపోతే అని అనుకోవచ్చు. పనికి వెళ్ళడానికి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. వాళ్ళని చూసుకోవడానికి ఎవరూ లేరు. వాళ్ళని చూసుకునేలా ఉంటే ఒకప్పుడులాగా పనులు కూడా దొరకట్లేదు కదండి. నిజంగా పనులు దొరికితే మటుకు ఎవరో ఒకరికి అప్పచెప్పి వెళ్ళాలనిపిస్తుంది నాకు ఒక్కోసారి. కానీ ఇక్కడ మాకైతే పనులు ఏమి ఉండవు. మా ఆయన అయితే ఎక్కడికో వెళ్తారు పనికి, ఒక వారం రోజులు చేస్తారు. వారం రోజుల్లో మళ్ళీ పిల్లలు, చిన్నపిల్లలు అంటే తెలిసిందే కదండి, ఒంట్లో బాగోపోవడం ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా వారం రోజులు కష్టపడినవి ఇంటికి వచ్చేలాగా పిల్లలకే సరిపోతున్నాయి. ఇంకా అందు గురించి నేనైతే ఛానల్ పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే చెడ్డగా ఏం పెట్టను, కుదిరినంత వరకు మంచి వీడియోలే పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.